భారతరత్న మాజీ ప్రధాని పీవీ నరసింహారావు జయంతి సందర్భంగా రాజకీయ ప్రముఖులు ఆయన సేవల్ని గుర్తు చేసుకున్నారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్డులోని పీవీ ఘాట్లో పుష్పాంజలి ఘటించారు. పీవీ నరసింహారావు తెచ్చిన సంస్కరణలు చరిత్రాత్మకమైనవని నేతలు కొనియాడారు.
మేము గర్వంగా చెప్పుకుంటాం, మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇవాళ ప్రపంచంలో భారతదేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పి తెలుగు జాతి అలాగే భారతదేశం ఎప్పుడు కూడా పివి నరసింహారావు పేరు మర్చిపోరు. ఎందుకంటే పివి నరసింహారావు గారు లేకుంటే ఈరోజు ఇలా దేశం ఇట్లుండని ఒకసారి భయం అవుతుంది ఆలోచించుకుంటే. ఆయన మేధావితో పాటు భారతదేశాన్ని ఏ విధంగా సంకీర్ణంలో నడిపించడం అంత ఈజీ కాదు. అలాంటి సంకీర్ణంలో ఇంత ఆర్థిక పురోగమనం తీసుకొచ్చిండు. అలాంటి తెలుగు బిడ్డ, తెలంగాణ ముద్దు బిడ్డ, భారతరత్న పివి నరసింహారావు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం మరొకసారి.
ఆర్థిక పరమైనటువంటి సంస్కరణలతో పాటు ఆర్థిక అభివృద్ధికి ఏ విధంగా దోహదం చేసిండ్రో ఆయన స్ఫూర్తి, ఆ స్ఫూర్తితోటే ఇవాళ వాజ్పేయి కానీ, ఆ తర్వాత వచ్చిన మన్మోహన్ సింగ్ గారు కానీ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ మాటలతోటి కాకుండా ఆ పరిస్థితుల్ని అదే స్ఫూర్తిని ముందుకు సాగుతున్నటువంటి విషయం దేశ ప్రజలందరికీ లేక మేధావులందరికీ అర్థం. ఈ జాతికి చేసిన సేవలకు మన తెలుగు బిడ్డగా మనందరికీ గర్వకారణం.
ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీకి చెప్పాడు, భూ సంస్కరణ అమలు చేయాలి. భారతదేశంలో ఒక్కొక్కరి దగ్గర 1000 ఎకరాలు, 500, 300 ఎకరాలు ఉంటే పేదవాడు ఉంటే భూ సంస్కరణ అమలు చేస్తే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రి ఉంటే ఈ ఎవరికైతే ఎక్కువ భూములు ఉన్నవారు ఆయన భూములన్నా వంచుతున్నారు, ఆయన ముఖ్యమంత్రిని కూడా దించడానికి ప్రయత్నం చేసిన భాగం. ఏదైనా పివి నరసింహారావు చిరకాలం జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా పివి నరసింహారావు రహేగా అని చెప్తున్నా.
ఒక సోషలిస్టుగా ఆయన ఎదిగినటువంటి వాడు, సోషలిస్టు భావాలతో ఉన్నటువంటి వారి పంచన్నే ఆయన ఉన్నాడు. వారందరితో కలిసి రాజకీయాల్లో ఎదిగినటువంటి వాడు. అందులో భాగంగానే ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు భూ సంస్కరణలను అమలు చేశాడు. భూ సంస్కరణలను అమలు చేయటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల స్వభావాన్ని మౌలికంగా మార్చిపారేసింది. అంతవరకు అనేక వర్గాల ప్రజలు రాజకీయాలకు దూరంగా ఉండేవారు. రాజకీయాలంటే కొద్ది మందికి సంబంధించినటువంటి ఒక వ్యవహారంగా సాగుతూ ఉండేది. ఎప్పుడైతే భూ సంస్కరణలు అమలైనాయో సాధారణమైన ప్రజలందరూ కూడా రాజకీయాల్లో ఒక క్రియాశీలకమైనటువంటి శక్తులుగా ఎదిగినరు. అట్లాంటి ఒక విప్లవాత్మకమైన మార్పుకు పూనుకున్నటువంటి వ్యక్తిగా మనం పివి నరసింహారావును గౌరవించాలి. ఆ కోణం నుంచి చూసినప్పుడు ఆయన చిరస్మరణీయుడు.
ఒక తెలుగు ప్రధాని, తొలి తెలుగు ప్రధాని అని యూజువల్గా మనం రాసుకుంటాం. అలాంటి గొప్ప విద్వత్తు గల మహానుభావుడు ఈ దేశాన్ని అత్యంత క్లిష్ట సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న దేశాన్ని 91, 96 సంవత్సరాలు, మీరు ఇంకా చిన్నపిల్లలు ఉండొచ్చు అప్పటికి, అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో 5 సంవత్సరాలు మైనారిటీ ప్రభుత్వాన్ని చక్కగా పరిపాలించి ప్రపంచ దేశాల్లో పోటీ పడేట్టుగా మన దేశాన్ని తీర్చిదిద్దిన సంస్కర్త మహానుభావుడు. ఆయనకి ఎంత చేసినా తక్కువే. ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా మరొకసారి పివి గారిని తలుచుకుంటూ, ఆయన చేసిన సంస్కరణలు తలుచుకుంటూ, ఈ విషయాలన్నీ కూడా ఇంత గొప్ప మేధావి మన తెలంగాణ ముద్దుబిడ్డ అని చెప్పడానికి తర్వాత తరానికి తెలియజెప్పే విధంగా చాలా గొప్పగా చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి కృతజ్ఞతలు తెలియచేస్తూ, మరి మరొకసారి పివి గారికి అందరం తలుసుకుంటూ ఆయన చెప్పిన చూపిన మార్గంలో మనం అందరం పయనిద్దాం.